స్థానిక గోపాల్ నగర్లోని శారదా గాయత్రి నగర్లో జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనుల్ని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao పరిశీలించారు. యానం మున్సిపల్ ప్రజా పనుల శాఖ, స్థానిక గ్రామ ప్రతినిధులతో కలిసి పనులు మల్లాడి పరిశీలించారు. అక్కడ జరుగుతున్న నాణ్యతా పనులపై అధికారులతో కాంట్రాక్టర్లను చర్చించారు. స్థానిక గోపాల్ నగర్లోని శారదా గాయత్రి నగర్లో జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనుల్ని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao పరిశీలించారు. యానం మున్సిపల్ ప్రజా పనుల శాఖ, స్థానిక గ్రామ ప్రతినిధులతో కలిసి పనులు మల్లాడి పరిశీలించారు. అక్కడ జరుగుతున్న నాణ్యతా పనులపై అధికారులతో కాంట్రాక్టర్లను చర్చించారు.
జ్యోతిరాజ్ అక్కడికి వెళ్ళాలమ్మా.
ఖాళీ స్థలం కాదండి, అక్కడ సైట్లు ఉన్నాయి. ఇది రోడ్డు అండి, మెటల్ రోడ్డు వేసిందే.
కనెక్టింగ్ ఉంటుందండి ఆ లేఅవుట్ కనెక్టింగ్.
అవును.
மேலே போல இது மேலே போல ஃபைலு பிஎஸ்எல் போல பை ஃபைலே போல. மேடம் ஃபோன் பண்ணிட்டேன், மேடம் ஃபோனு லிஃப்ட் பண்ணல. இப்போ இன்னைக்கு நான் இப்போ அந்த அந்த உப்பர் கம்யூனிட்டி எல்லாம் ரெடி பண்ணிட்டு இன்னைக்கு ஒர்க் ஸ்டார்ட் பண்ணியாச்சு. இப்போ நான் ஒரு அந்த ஒர்க் பார்க்கணக்காக போகிறேன். அந்த అందులో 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 ఈ రోడ్లు మిగతా బ్యాలెన్స్ అంతా కూడా నువ్వు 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 చూసుకో కాబట్టి అక్కడ పోలు ఆ విధంగా అది అది మనకు కరెక్ట్ కాదు. ప్రజల కోసం మనం చూడాలి. అందుకని ఆడికి కూడా ఇబ్బంది లేకుండా పైకి ఇలా వచ్చినప్పుడు ఇలా క్లాంప్ చేసుకొచ్చి పెట్టారంటే మనకి ఇది అయిపోతుంది కదా. అది అలా చేయండి. ఆ సూపర్ పోల్ ఉంది కదా, ఇది మోటార్ సైకిల్ అని దానికి ఏదైనా చుట్టేసి మనం పీడబ్ల్యూలో మనం వేసేసాం. పీడబ్ల్యూలో వేసుకెళ్ళిపోతే ముప్పై ఏడు లక్షలు, అది మేము పదకొండు లక్షలు పది లక్షలు ఆ వర్క్.